వచ్చిన మీ అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు శుభాలను తెలియపరుస్తూ మరొకసారి ఈ ఆరాధనలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాం. 2025 సంవత్సరం అయిపోతుంది. ఇంకా తెలుసుకోవాలి మనం. ఇంకా ఆధ్యాత్మిక స్థితిలో బలపడాలి. దేవుడు ప్రతి మానవునికి, ప్రతి మానవునితో ఒక ప్రత్యేకమైనటువంటి నిబంధనను ఆయన చేశాడు. చేశాడా చేయలేదమ్మా? మొట్టమొదటిగా దేవుడు ఒక నిబంధనను చేశాడు. ఆది కాండములో 40 దినములు భారీ వర్షములు, పగలు లేదు రాత్రి లేదు, భయంకరముగా జలప్రళయము వచ్చింది అని తెలియపరిచాడు. అందరూ రక్షణ పొందండి, మారు మనస్సు పొందండి, యేసు ప్రభువారిని ఎరగండి, తెలుసుకోండి, పాపమును విడిచిపెట్టండి అయ్యా అని తన సేవకుల ద్వారా బోధింపజేసి ఎన్నో ప్రయత్నములు చేసినప్పటికీ ఎవ్వరు కూడా వినకుండా మారకుండా ఇష్టానుసారముగానే ఉండటమును బట్టి అప్పుడున్నటువంటి ప్రజలందరూ నశించిపోవటమును బట్టి, లేదా ఆ జలప్రలయంలో మునిగిపోవటమును బట్టి దేవుడు ఒక నిబంధనను చేశాడు. ఏమి నిబంధన? అమ్మా ఆది కాండము తీయండి అమ్మా. మీకు ఉన్న సందేహాలతో నాకున్న మైండ్ కూడా పోతుంది ఒకసారి. ఆది కాండము 9వ అధ్యాయము 15-16 వచనాల్లో కనబడుతూ ఉంటది కదా.
అప్పుడు నాకును మీకును
అప్పుడు నాకును నీకును సమస్త జీవరాశులకును మధ్యనున్న
సమస్త జీవరాశులకును మధ్య నా నిబంధనను జ్ఞాపకము చేసుకొందును.
నా నిబంధనను జ్ఞాపకము చేసుకుందును కనుక
సమస్త శరీరులను
సమస్త శరీరులను నాశనము చేయుటకు అలాగూ ప్రవాహముగా నీళ్లు రావు.
నాశనము చేయుటకు అలాగు ప్రవాహముగా నీళ్లు రావు, నీళ్లు రావు. ఆ ధనస్సు మేఘములో నుండును.
ఆ ధనస్సు మేఘములో నుండును.
నేను దాన్ని చూచి
నేను దాన్ని చూచి దేవునికిని భూమి మీదనున్న సమస్త శరీరంలో ప్రాణము గల ప్రతిదానికి మధ్యనున్న నిత్య నిబంధనను జ్ఞాపకము చేసుకొందును నేను.
దేవునికిని భూమి మీదనున్న సమస్త శరీరులలో ప్రాణము గల ప్రతిదానికి మధ్యనున్న నిత్య నిబంధనను జ్ఞాపకం చేసుకొనుదుననెను.
ఏం కనపడిందమ్మా ఇప్పుడు మీకు?
ఏం ధనస్సు? ఇంద్రధనస్సు. ఏం ధనస్సు? ఇంద్రధనస్సు. బాగా తుఫాను, వానలు, వరదలు వచ్చినాయి అనుకో, ఒక్కసారి మనకి ఆకాశంలో అప్పుడప్పుడు ఏం కనపడింది? ఇంద్రధనస్సు. ఇంక వర్షమో తుఫాను లేకపోతే గాలివానో పోయింది అని అర్థము, సూచన. దేవుడు అప్పుడు తెలియపరిచాడు, అయ్యా ఎంతమంది నశించిపోవటము నాకు బహు బాధగా ఉన్నది, మరెన్నడూ కూడా ఎంతటి భయంకరమైన ప్రళయమును కానీ నీటి ప్రవాహమును కానీ నేను ఈ భూమి మీదకు రానివ్వనయ్యా ప్రజలతో చెప్పేశాడు. దేవునికి బాధ వేసింది. అంతకుముందున్న ప్రజలను దేవుడు చూసి పాపంలో ఉండిపోయారు, దేవుని తట్టు తిరగండి అయ్యా, మిమ్మల్ని పరిశుద్ధులుగా ఉంచడానికి, ఈ లోకంలో మంచిగా జీవించడానికి నేను మీ కొరకు ఎంతటి భూమిని సిద్ధపరిచి సమస్తాన్ని సిద్ధపరిచి మీకు ఇచ్చానయ్యా అని దేవుడు హెచ్చరించి తెలియపరిస్తే, మానవుడు తన ఇష్టానుసారముగా తన పాపమును తను కొనసాగిస్తూ దేవుని ఉగ్రతకు గురయ్యాడు. తర్వాత మానవుని బాధ పెట్టడం దేవునికి ఇష్టం లేక, మానవుని చంపివేయటం దేవునికి ఇష్టం లేక, ఆయనే ఈ లోకానికి శరీరధారిగా వచ్చి మనందరి కొరకు ప్రాణమును రక్తమును చిందించి బలియాగమైపోయినటువంటి దేవుడు. అందుకని నీవు నేను ఇప్పుడు ఇంత క్షేమముగా సజీవులముగా మనము జీవించగలుగుతూ ఉన్నాం. అదే అబ్రహాము జీవితంలో కూడా దేవుడు ఒక నిబంధన చేశాడు. అబ్రహాము, నీ సంతానమును నేను విస్తరింపజేస్తాను, ఇసుకరేణు వలె అభివృద్ధి చేస్తానన్నాడు. అయితే మొట్టమొదట దేవుడు తనకిచ్చిన కుమారుణ్ణి మరలా దేవుడు పిలిచి అడుగుచూ ఉన్నాడు, అబ్రహాము, నీకు నిబంధన చేశాను, వాగ్దానం చేశాను, వాగ్దానమును నెరవేర్చాను, వాగ్దాన పుత్రుణ్ణి నీకు ఇచ్చాను. అయితే నేను మరలా అడుగుచున్నాను కదా, ప్రతిగా నీ బిడ్డను మరలా నాకు ఇవ్వు అన్నాడు. ఆ నిబంధనలోనే మనకు కనబడుచు ఉన్నది దేవుడు ఎంత జాలి కలిగిన దేవుడో, దేవుడు నీ దగ్గర నుండి నా దగ్గర నుండి ఏది ఆశిస్తూ ఉన్నాడో, దేవుడు నీ దగ్గర నుండి నా దగ్గర నుండి నీ మనస్సును నీ హృదయమును మాత్రమే ఆయన కోరుకుంటున్నాడు. కానీ నీ కృతజ్ఞత కానుకలను లేదా నీ దహన బలులను ఆయన కోరుకోవటం లేదు.
ఆయన కోరుకుంటూ ఉన్నదల్లా కేవలము నీ దగ్గర నుండి నీ హృదయాన్ని, నీలో ఉన్న వ్యక్తిత్వాన్ని, నీలో ఉన్న మంచితనాన్ని, నీలో ఉన్న పరిశుద్ధతను ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అందుకనే ఇస్సాకును తన తండ్రి అబ్రహాము తీసుకుని వెళుతూ ఉన్నాడు బలి ఇవ్వటానికి. ఇస్సాకు కూడా తెలియదు, చిన్నవాడైనప్పటికీ యవన దశకు వస్తూ ఉన్నప్పటికీ తండ్రి చెప్పిన మాటకు లోబడి తండ్రి వెంబడబడి గాడిదను పట్టుకుని చక్కగా వెళుతూ ఉన్నాడు. ఆ పర్వతము మీదకు వెళ్ళిన తర్వాత చక్కగా కట్టెలు పేర్చి ఆ కట్టెల మీద ఇస్సాకును పండుకోబెట్టి అప్పుడు కట్టెలు తీసి బలి ఇవ్వబోతూ ఉంటే దేవుని స్వరము అబ్రహాముకు వినపడింది. నేను నీకు ఇచ్చింది నిబంధన కుమారుణ్ణి, తిరిగి మరలా నాకు ఇవ్వటానికి కాదు అబ్రహాము, ఒకసారి ఆ ముళ్ళ కంచెల వైపు చూడు, నీ కుమారుణ్ణి విడిపించు, నీ కుమారునికి ప్రతిగా అక్కడ అరుస్తూ ఉన్నటువంటి ఆ గొర్రె పిల్లను తీసుకొచ్చి వధించయ్యా, అది నీవు నాకు చేయవలసింది. నన్ను జ్ఞాపకం చేసుకున్నంతవరకు చాలు, నేను చెప్పిన మాటను విన్నావు చాలు, నన్ను గుర్తుపెట్టుకుంటున్నావు చాలు, నేను అడిగిన వెంటనే స్పందించి నమ్మకముగా నీకున్న దాంట్లో తీసుకొచ్చి సమర్పించవు చూడు, అది నాకు చాలయ్యా. అబ్రహాము, ఇక నుండి నీ కుటుంబము ఎంతగా ఆశీర్వదించబడిందో, ఇసుక రేణువుల వలె సమృద్ధిగా నీ కుటుంబము నీ సంతానము ఆశీర్వదించబడింది పో అని దేవుడు తెలియపరిచి పంపించాడు అబ్రహాము. దేవుడు కూడా నీ కొరకు నా కొరకు అనేక నిబంధనలను చేసిన దేవుడు. ప్రతి వ్యక్తి ఎడల ఒక నిబంధనతోనే మనల్ని భూమి మీదకి ఆయన నడిపించడు, ఊరికి నడిపించలేదు. బానిసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేల్ని దేవుడు వారి బాధను, వారి కష్టాన్ని, వారు పడుతున్న వేదనను చూశాడు దేవుడు. ఇశ్రాయేలీకి దేవుడు హెచ్చరించాడు, అయ్యా పాలు తేనెలు ప్రవహించు దేశము మీ దేశానికి మిమ్మల్ని పంపిస్తాను, మీ దేశమును మీరు స్వతంత్రించుకుంటారు, ఏమి పర్వాలేదు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా పర్వాలేదు, మిమ్మల్ని క్షేమముగా పాలు తేనెలు ప్రవహించు మీ కనానుకు నేను నడిపిస్తానయ్యా అన్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు గనక నత్తివాడైన మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఇశ్రాయేల్ని, ఆ బానిసల్ని విడిపించడానికి, వారిని నడిపించడానికి.
ఆ సమయాల్లో ప్రయాణ మార్గములు సరిగా లేవు. ఆ సమయంలో వాహనాలు సరిగా ఉండేవి కాదు. జంతువుల్ని వాహనములుగా వాడుకునేవారు. ఒకవేళ ఎక్కడైనా నదులు సముద్రాలు అడ్డొచ్చినప్పుడు బహు వేదనగా ఉండేది, వేదనగా ఉండేది. అలాంటి పరిస్థితులు కూడా వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, జాగ్రత్తగా వారిని నడిపించాడు. ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు ఇశ్రాయేలీయులకి. వారి పక్షమున నిబంధన చేశాడు కదా, వారిని నడిపించాలన్నాడు కదా. నా దేవుడు నన్ను సమృద్ధిలోనికి నడిపిస్తాడు. అయ్యా, నేను ఎంతమందిని, ఎన్ని లక్షల మందిని నేను ఎక్కడ నడిపించేదయ్యా? మోషే, నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు దిగులు పడవద్దు, బాధపడవద్దు. మనం ఇంట్లో ఇద్దరిని సముదాయిస్తానికే అమ్మా ఎందుకు వచ్చిన వాళ్ళ మాట్లాడితే ఇంటికి పోయినాక మళ్ళీ ఆయన తిడతాడేమో అని మీ బాధ మీది. నేను ముగ్గురు సముదాయిస్తానికి నాకు తలపేన పోకొచ్చింది. ముందు కూర్చున్నవాడు సీటు లేకుండా కూర్చున్నవాడు ఆడు పొద్దాక నాన్న అది కొని ఇది కొని, వెనకాల పిల్ల ఇంటికి వెళ్ళిపోయింది, వెనకాల ఇంకొక ఆమె కూకునింది, ఇక ఆమె బాధ చూడాలి. కానీ మోషే మాత్రము అంత పెద్ద సైన్యము లేదా జనసమూహాన్ని నడిపించడానికి దేవుడు తోడుగా ఉన్నాడు. ఎక్కడ కూడా కొరత రానియకుండా వారి చెప్పులు కూడా అరిగిపోకుండా దేవుడు 40 సంవత్సరములు కాలినడకన నడిపించాడంటే ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప సాహసము కలిగినటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, అరణ్యములో ఆకలి అవితే మన్నాను దేవుడు కురిపించాడు. అంతమందికి దప్పికైతే వారికి బండ నుండి నీటిని రప్పించి సమృద్ధిగా వారి జీవితంలో దప్పిక దాహమును తీర్చినటువంటి దేవుడు. నిన్ను నన్ను కూడా ఎంత ప్రేమగా దేవుడు చూస్తూ ఉంటే, ఎంత ప్రేమగా నీ ఎడల నా ఎడల ఆయన కృపను కలిగి చూస్తూ ఉంటే, నీవు నేను మాత్రము అనేక మార్లు త్రోవ తప్పిపోచు ఉన్నాము గొర్రెల వలె. అందుకని దేవుడు పిలుస్తూ ఉన్నాడు, నా గొర్రెలైతే నా స్వరము విని నా యొద్దకు వస్తవి. మనమందరం ఆయన గొర్రెలమే, మనందరికీ కాపరి ఆయనే. ఆయన స్వరమును మనం వింటూ ఉన్నాం, ప్రతిరోజు ఆయన వాక్యాన్ని వింటూ ఉన్నాం, ఆయన లేఖనములు చదువుతున్నాము. ఆయన స్వరము విని ఆయన నిబంధనకు లోబడి మనం ఆయన దగ్గరికి రావాలి. కానీ ఇష్టానుసారముగా మనము ఉండకూడదు, వెళ్ళకూడదు.
ఇష్టానుసారమైన జీవితంలో మనం జీవించకూడదు. ఆయన గొర్రెలము, ఆయన మేపేటువంటి గొర్రెలము, ఆయన ఆహారమును మనకిస్తూ ఉన్నాడు, ఆయన సమృద్ధికరాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన చెంతకు, ఆయన దగ్గరకు రావాల్సిన వారమై మనము ఉన్నాము. ఒక్కొక్క వ్యక్తి ఎడల ఒక్కొక్క నిబంధనను దేవుడు కలిగి ఉన్నాడు. భయంకరమైన జీవితాల నుండి విడిపించి దేవుని మార్గంలో నడిపించుకున్నాడు అనేక మంది సేవకులను. భయంకరమైన జీవితాల నుండి విడుదల కలిగించి ఆయన మార్గంలో, సత్మార్గంలో నడిపించుకున్నాడు అనేక మంది యవన బిడ్డలను. వారు దేవుడు ఏ నిబంధన అయితే వారి పక్షమున కలిగి ఉన్నాడో ఆ నిబంధనను గుర్తిరిగారు. కాబట్టి దేవుని మార్గంలో, సత్మార్గంలో నడుచుకోగలుగుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథాన్ని కనుక మీరు బైబిల్ గ్రంథంలో ఉన్న ఆ ప్రవక్తలు కానీ, సేవకులు కానీ, సువార్థికులు కానీ వారి జీవితాన్ని ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రతి ప్రవక్త జీవితంలో ఏదో ఒక మచ్చ ఉంటుంది, ఏదో ఒక పాపం ఉన్నది, ఏదో ఒక తప్పిదములు కనబడుతూనే ఉంటవి. ఉదాహరణకు మొట్టమొదటిగా మీరు కనుక జ్ఞాపకం చేసుకుంటే నోవాహుని జ్ఞాపకం చేసుకుని, లేదా ఆదాముని జ్ఞాపకం చేసుకుని, దేవుని మాట వినకుండా బయటకు వెళ్ళిపోయినటువంటి వ్యక్తి. కానీ బైబిల్ గ్రంథంలో నోవాహు పేరును లిఖించబడింది. నోవాహును దేవుడు ఆశీర్వదించాడు. తర్వాత ఆ నోవాహుని కనుక జ్ఞాపకం చేసుకుంటే అధికముగా మద్యము సేవించి పడుకునేవాడు. అలాంటి వాడిని దేవుడు పిలుచుకుని తన జీవితాన్ని సరిచేసి అనేక మందిని దేవుని మార్గంలో నడిపించడానికి ఏర్పాటు చేసుకున్నాడు. వాడను సిద్ధపరిచాడు. ఆ మొట్టమొదటి రాకడ సమయంలో ఆయనే దేవునికి ఇష్టడిగా, నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా ఇప్పుడున్న ప్రజానికం అంతటిలో ఈ కాలంలో నీవే నాకు కనపడ్డావని దేవుడు అతనిని ఎంచుకున్నాడు. అబ్రహాము జీవితం తీసుకుంటే బిడ్డలు లేనప్పుడు, బిడ్డలు కలిగినప్పుడు భార్య మాట విని వేరే స్త్రీతో పాపము చేసినటువంటి వ్యక్తి. ఆయన కూడా తెలుసుకున్నాడు ఒకానొక సమయంలో, అయ్యా నేను చేసింది పాపమే, నా భార్య మాట విన్నానయ్యా, నీవు కుమారుణ్ణి ఇస్తానన్నావు, కానీ అప్పటి వరకు నేను ఉండలేకపోయినా నా భార్య మాట విన్నానని తెలుసుకుని చివరకు తను కూడా పశ్చాత్తాపము పడ్డాడు. ఇలా మీరు గనక జ్ఞాపకం చేసుకుంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక రిమార్కు కనపడుతూనే ఉంటది. తెలుసుకోవాలి, గుర్తెరగాలి. మోషే కూడా హత్య చేసిన వాడే.
ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక తప్పిదము కనబడుతూ ఉంటుంది. కానీ ఆ తప్పిదాన్ని మనము విడిచిపెట్టినప్పుడు, దేవుని సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు, దేవుడు నిన్ను దేని కొరకు ఉపయోగించాలో, దేవుని సన్నిధానంలో దేని కొరకు నిన్ను వాడుకోవాలో దాని కొరకు నిలవబెట్టుకుని ఆయన రాజ్య వారసుడిగా నిన్ను సిద్ధపరుస్తాడు. చదవబడిన సువార్త పాఠ్యభాగము, నూతన నిబంధన పాఠ్యభాగమును కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే లూకా సువార్తలో మనకు కనబడుతూ ఉంటది కదా.
ప్రభువైన యేసు.
76, 77 వచ్చిన చదవండమ్మా.
మరియు ఓ శిశువా,
మరియు
నీవు సర్వోన్నతుని.
76 చదవమ్మా.
76. మరియు ఓ శిశువా, నీవు సర్వోన్నతుని
పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపును అనుగ్రహింపుటకు ఈ రక్షణ కలుగు చేసెను. లూకా సువార్త మొదటి అధ్యాయము.
75, 5 పరిశుద్ధము.
జెకర్యా జీవితంలో కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే జకర్యాకు ఒక నిబంధన చేశాడు దేవుడు. అయ్యా, నీకు కుమారుని అనుగ్రహించబోతున్నా. ఆ కుమారుడు పుట్టేటప్పటికి అప్పటికి 400 సంవత్సరములు దేవుని స్తబ్దత లేదు, దేవుని పలుకు లేదు, దేవుని ప్రత్యక్షత లేదు, దేవుని స్వరము భూమి మీద వినబడలేదు అప్పటి వరకు. అలాంటి సమయంలో జకర్యాకు దేవుని వాక్కు లేదా దేవుని దూత ప్రత్యక్షపరిచి ఆయన స్వరము చేత నీ జీవితంలో ఒక గొప్ప కార్యము జరగబోతూ ఉన్నది, నీకు ఒక కుమారుణ్ణి అనుగ్రహించబోతూ ఉన్నాడు. అతను ఆ పుట్టబో సమయమున అతని నోరును దేవుడు మూయించి వేశాడు. మరలా అతను పుట్టిన తర్వాత, అతనికి నామకరణం చేసిన తర్వాత అతని నోరును తెరిపించాడు. నిబంధనలో భాగమే. వయసు మీద పడిందని ఆయన యాజక ధర్మము చేస్తూ ఉన్న సమయంలో తన భార్య కూడా అనేక మంది వేరే విధముగా చూస్తారని అతను కూడా ఆమె కూడా సిగ్గుపడింది పాపం. వేరే ఏదో ప్రదేశానికి వెళ్ళి చాటుగా వారి ఇరువురు బతికారు. వారు సేవ చేసి వారి దినములు ముగించుకున్న తర్వాత చాటుగా బతకడానికి వారు వెళ్ళారు. దేవుడు వారి జీవితంలో దేవుడు చేసిన నిబంధన, కుమారుడు పుట్టిన తర్వాత అతనికి నామకరణం చేసిన తర్వాత అప్పుడు జెకర్యా నోరు మరలా తెరవబడింది. దేవుడు మన జీవితాల్లో ఎన్నో గొప్ప గొప్ప కార్యములు చేస్తూ ఉన్నాడు. ఆ కార్యములన్నిటినీ ఆయన నిబంధనలోని భాగముగానే మనకు కనబడుచు ఉన్నవి. ఆయన నిబంధన ప్రకారమే మన జీవితంలో అనేక గొప్ప గొప్ప కార్యములు దేవుడు చేస్తూ ఉన్నాడు.
యాకోబును కూడా ఒకానొక దినమున రాత్రి వేళ, అర్ధరాత్రి వేళ సమయంలో, యాకోబు భయపడవద్దయ్యా, ఒంటరితనంలో ఉన్నానయ్యా, నేను బాధపడుచూ ఉన్నానయ్యా. ఒక పక్క అన్నదమ్ముల భయము, అన్న భయము, మరొక పక్క తండ్రి భయము, మరొక పక్క మామ భయము, ఇలా అన్ని భయాలతో నేను సతమతమైపోతూ ఉన్నానయ్యా. ఏమి చెయ్యాలో అర్థం కాని స్థితి, ఏమి చెయ్యాలో నా పరిస్థితి నాకు అర్థం కావట్లేదయ్యా. దేవుడు వెంటనే స్వప్నమందు కనపడి దేవదూతల ప్రత్యక్షతను చూపించి, అప్పుడు యాకోబు కూడా దేవుని ప్రత్యక్షతను స్వప్నమందు చూసి ఆయనతో పెనుగులాడి పోరాడి, నీవు ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను విడిచిపెట్టనయ్యా, ఈ రాత్రి వేళ నన్ను ఆశీర్వదించు దేవా, నేను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి ప్రయాణమై నేను వెళ్తానని పెనుగులాడాడు, పోరాడాడు, దేవునితో యుద్ధము చేశాడు. ఆ యుద్ధము చేసి యాకోబు పేరును ఇశ్రాయేలుగా దేవుని చేత మార్పించుకుని, ఇప్పటి వరకు నేను మోసగాడిని, మోసకార్యము, మోసపూరితమైన జీవితము జీవించాను కాబట్టి ఈ లోకానికి నీవు భయపడవలసి వచ్చింది యాకోబు. ఈ రోజు నుండి నీ పేరును మారుస్తున్నా, నీ నిబంధన వేరుగా ఉన్నది, నీ నడవడిక వేరుగా ఉన్నది, నీ ప్రవర్తన వేరుగా ఉన్నది. ఇక నుండి నువ్వు అనేక మందికి తండ్రిగా ఉంటావు, నీ సంతానము బహుగా విస్తరించబడింది, అనేక తరములకు నీవు ఒక నాయకుడిగా ఉంటావు. ఎవరు చూసినా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడని నన్ను స్మరించుకునేటప్పుడు కూడా నిన్ను స్మరించుకుంటారు, జ్ఞాపకం చేసుకుంటారు యాకోబు అని. యాకోబును దేవుడు ఇశ్రాయేలుగా నామకరణం చేసి తన జీవితాన్ని ఆశీర్వదించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక 2 నెలల క్రితము రేత్రి మంచి 11:30 సమయంలో ఒక పాస్టర్ గారు ఫోన్ చేశాడు. మొద్దు బాబురావు గారు, ఆయన పేరు మొద్దు బాబురావు గారు. చిన్నప్పటి నుండి నాకు బాగా తెలుసు, మంచిగా పరిచయం ఉంది. ఒక తండ్రి లాంటి వాడు, పెద్దవాడు మా నాన్నతో. మొన్న నీ ఫోన్ నెంబర్ దొరికిందిరా యాకోబు, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, ఏం కదా? సుద్దపల్లి ఉన్నానంటే సేవ చేస్తున్నానండి అన్న.
వెంటనే రేత్రి 11:30 ఆ సమయంలో దేవుడు ఎంతగా నిన్ను నిలబెట్టుకున్నాడో, లేకపోతే ఈ సమయం కల్లా నీ స్థితి, నీ పరిస్థితి భయంకరమైపోయేది, సమాధి మీద మొలక కూడా మొలిసేది అన్నాడు. పాస్టమ్మ గారు విని ఆశ్చర్యపోయింది. ఈ వరనప్పుడు ఫోన్ చేసాడు అన్నాడు. పెద్ద ఆయన పాపం, ఆయనకి ఆరోగ్యం బాగాక ఫోన్ చేసాడు, ఏదన్నా ఆర్థిక అవసరతలు తీరుస్తారని. సరే అనుకుని పిలుచుకుని తర్వాత అది వేరే విషయం. ఆయన జ్ఞాపకం చేసినప్పుడు నేను నిజమేనని ఆలోచన వచ్చింది. ఒక్కొక్కసారి 2017-18లో ఉదయకాలం తెల్లారగట్ట 6 గంటల సమయంలో జనవరి 2వ తారీఖు క్రిస్మస్ ప్రార్థనలన్నీ జరిగిపోని, పండగలన్నీ జరిగిపోయినవి. ఉదయకాలమున మా ఊరు నుండి వేరే ఊరు నేను ప్రయాణమై వెళ్తున్నా. మంచి మంచు, జనం ఊరు లేరు. ఎందుకు కళ్ళు తిరిగినాయి. అంతకుముందు ఒక 2-3 రోజుల నుంచి సరే నిద్రలేదు. కొత్త బండి, గ్లామర్ బండి కొనుక్కొని ఆ బండి మీద వెళ్తూ ఉంటే రోడ్డు సైడు ఒక రాయికి గుద్ది ఆ రాయి మీద పడిపోయా. ఇక్కడ ఇప్పటికి మచ్చ ఉంది. ఆ పడతం కూడా ఎక్కడ పడ్డానంటే సరిగ్గా పోలీస్ స్టేషన్ ఎదురు పడ్డా. అయిపోయింది, పోలీసులు వచ్చారు, తీసుకున్నారు, లేపారు, హాస్పిటల్కి చేర్పించారు, వైద్యం చేయించారు. ఆ దెబ్బ భయంకరంగా తగిలింది. వెంటనే నాడి చూస్తే అసలు లేనే లేదంట. శాంతం సెలైన్ పెట్టి చిన్న సెలైను దేవుని కృపను బట్టి అంబులెన్స్లో కొద్దిగా ఓపిక వచ్చింది. తర్వాత దేవుడు లేపి మా నాన్న మా అన్నయ్య వాళ్ళందరూ వచ్చేసరికి లేచి జాగ్రత్తగా మరి నిద్ర లేనప్పుడు ఎందుకురా అటు ఇటు వెళ్తామని తిట్టి ఇంటికి తీసుకొచ్చారు. ఇదంతా దెబ్బ తగిలిన తర్వాత దేవుడు మన ఎడల ఆయన ప్రణాళిక లేకపోతే మరే చోటైనా పడి ఉంటే ఆ మంచులో ఎవ్వరు కూడా మనల్ని పట్టించుకునేవారు కాదు, మనల్ని ఎవరు చూసేవారు కాదు. రక్తము పోయేది, ఆ తర్వాత ప్రాణము కూడా విడిచిపెట్టేవాడు. దేవుడు మన పక్షమున నిలబడ్డాడు. మనల్ని ఏదో ప్రణాళిక లేదా నీ పక్షమున ఒక నిబంధన ఉన్నదయ్యా, అందుకని తీసుకెళ్ళి క్షేమం ఎక్కడ పడేసాడు? పోలీస్ స్టేషన్ ఎదురు పడేసాడు. వాళ్ళ చేతులు పడితే మనము క్షేమం. అది ఎంత దెబ్బ అయినా, ఇక ఎంత పెద్ద వైద్యమైన వారు దగ్గరుండి చేయిస్తారు. కాబట్టి అక్కడ చక్కగా తీసుకువెళ్ళి వైద్యం చేయించి క్షేమంగా సరిగ్గా కడతకేసి.
ఈ వరకు అయిపోవలసిన పని. హణతక దిగటం బట్టి క్షేమముగా బ్రతికి ఆ రోజు మధ్యాహ్నానికి సాయంకాలానికి ఇంటికి రాగలిగి ఏదో ఒక ప్రణాళిక దేవుడు మన ఎడల చూపుతూ ఉంటాడు. కాబట్టి తప్పనిసరిగా మనమందరం ఆయనను గుర్తెరగవలసిన వారమై ఉన్నాం, ఆయనను అనుసరించవలసిన వారమై ఉన్నాం. అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రికలు కూడా ఒక చిన్న మాటను జ్ఞాపకం చేసుకుని ఈ సందేశాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక 10 అధ్యాయము 19 వచనం చదువుకుని,
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనది జీవము గలదియు ఆయన శరీరము
అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినది అయినను
అను తెర ద్వారా ఆ ఏర్పరచబడినది అయిన మార్గమున చాలు.
మార్గమున
ఏంటంటే మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము నూతనమైన మార్గము, రెండవది జీవము కలిగినటువంటిది.
నూతనమైన జీవము గల.
నూతనమైన మార్గము. నూతన సంవత్సరంలోకి మనము వెళ్ళబోతూ ఉన్నాం. ఆయన కూడా మన కొరకు నూతన నిబంధన, ఈ రక్తము నూతన నిబంధన అయి ఉన్నది, ఇది మీరు తీసుకునేటప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకోండి అన్నాడు. ఆయన రక్తాన్ని మనము సంస్కారంలో ఉన్నప్పుడు ఆయన మన కొరకు చిందించిన రక్తాన్ని మనము జ్ఞాపకం చేసుకుని అనుదినము ఆయన మార్గంలో నడిస్తే మన జీవితాన్ని ఆయన రాజ్య వారసులుగా సిద్ధపరుస్తాడు. కాబట్టి మన కొరకు దేవుడు ఏర్పాటు చేసిన నిబంధన, పూర్వపు దినాల్లో బలులుండేవి, బలులను తీసివేసి నీవు ఆయన మార్గములో, నూతన మార్గములో, జీవ మార్గములో నీవు నడవాలని ఆయన ఆశపడుతూ నిన్ను నన్ను అదే కోరుకుంటూ ఉన్నాడు. ఆయన మార్గములో నడిస్తే తుదకు ఆయన రాజ్య వారసులుగా సిద్ధపరుస్తాడు. ఆయన రాజ్య వారసత్వాన్ని నీకు నాకు ఇస్తాడు. అలాంటి కృప, పరిశుద్ధాత్మ సహవాసం దేవుడు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. ఈ దినము.